హాయ్ అండి, నమస్తే. Welcome to Magnify Properties. ఈరోజు మనం ఒక HMDA with RERA approved open plots తీసుకురావడం జరిగింది మన ముందుకు. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది మన ఎగ్జిట్ 10 దగ్గర, తారామతిపేట దగ్గర ఈ ఓపెన్ ప్లాట్ అనేది ఉందండి. ఇది ఇప్పుడే డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయిపోయింది, సేల్స్ స్టార్ట్ అయినాయి. ఇందులో Bank loan కూడా Available ఉంది. ఇది మన ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ 4 కిలోమీటర్స్ ఉంటుందండి. మన విజయవాడ హైవే నుంచి 6 కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడు మన కొత్త national highway Hyderabad to Khammam, Bhadrachalam, Vizag towards Chhattisgarh వెళ్ళే రోడ్డుకి ఒక కిలోమీటర్న్నర ఉంటుందండి. ఇది నేషనల్ హైవే 930P అండి. ఇది మొత్తం మనకు 42 ఏకర్స్ అండి ల్యాండ్. 42 ఏకర్స్లో మనకు 14 ఏకర్స్ అనేది HMDA with RERA approved అండి. మనకు Bank loan 80% వరకు Bank loan వస్తుంది. ఇందులో మనకు ఫుల్ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇందులో మనకు బేసిక్గా water supply flat to flat అయిపోయింది, డ్రైనేజీ అయిపోయింది, ప్లస్ మన ఎలక్ట్రీషియన్ పోల్స్ అన్ని కంప్లీట్ అయిపోయింది. ప్లాంటేషన్ అనేది స్టార్ట్ అయింది. రీసెంట్గా ప్లాంటేషన్ కూడా స్టార్ట్ చేసినాం మనము. మీకు ఇంకా మోర్ డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాల్ చేయండి. మనకి ఇందులో Bank loan కూడా ఉంది కాబట్టి చాలామంది పర్చేజ్ చేయడం జరిగింది. మోస్ట్ ఆఫ్ the flats అనేది సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. ఇది మన సత్తుపల్లి చౌరస్తా అండి. ఇది ఇందాక మనం చూసింది సత్తుపల్లి చౌరస్తా. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే ఇందులో ప్రైస్ వచ్చేసి మనకు 17,000 చెప్తున్నారండి. 17,000 చెప్తున్నారు. ఇందులో మంచి నెగోషియేషన్ కూడా ఇస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. నెక్స్ట్ మనకు ఇది ఈ మంత్ ఎండింగ్కి మనకు 19,000 చేస్తున్నారండి. మంత్ ఎండింగ్ తర్వాత 19,000 చేస్తున్నారు. ఏదైతే మన సైట్ ముందు నుంచి మనకు 100 ఫీట్ ప్రపోజల్, 100 ఫీట్ రోడ్ కూడా ఉంది. ఇది మన లేఅవుట్ అండి. కంప్లీట్గా మన 14 ఏకర్స్ లేఅవుట్ ఇది. 42 ఏకర్స్ కాదు, ఓన్లీ 14 ఏకర్స్ లేఅవుట్ ఇది. మనకి ఇందులో మనం కస్టమర్కి విల్లా కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తున్నామండి. 69 ల్యాక్స్కి ఓన్లీ విల్లా కన్స్ట్రక్షన్ చేసిస్తున్నాం కస్టమర్కి, డూప్లెక్స్ విల్లా. అది కూడా మనకు Available ఉంది. కావాలంటే కస్టమర్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే విల్లా కూడా మనం కన్స్ట్రక్షన్ చేసిస్తున్నామండి. ఇందులో ప్లాటింగ్ ఏరియా వచ్చేసి మనకు 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి 300 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉంటుందండి. ఇది మన సైట్ డెవలప్మెంట్స్ అండి. సైట్లో ఇప్పుడు మనం సీసీ రోడ్స్ వేసాం. సీసీ రోడ్ కోసం మనం ముందు ఇదంతా చేయడం జరిగింది. ప్లాంటేషన్ కూడా చేయడం. ప్లాట్స్ నెంబరింగ్ కూడా కంప్లీట్ అయిపోయి ఉంది. ఇది ప్లాట్ నెంబరింగ్ అండి. ప్లాట్ నెంబరింగ్ కూడా కంప్లీట్ చేసి ఉన్నాయి. రోడ్స్ అనేది మనకి విత్ ఇన్ 15 డేస్లో మనకి రోడ్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి. మనం ఇక్కడ ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నామో కస్టమర్కి ఇది మొత్తం మనకు లిస్ట్ అవుట్ అనేది మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి ఇది మొత్తం చదవండి. ఇందులో మనం పార్క్ ఏరియాలో ఏమేమి ఇస్తున్నామో ఏందనేది మనకు మొత్తం.